Nirmal జిల్లా దిలావర్పూర్ మండలం కాల్వ గ్రామంలో గురువారం శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం వేద పండితుల నడుమ వేద మంత్రోచ్చారణలతో కన్నుల పండుగ సాగింది. స్వామివారి కళ్యాణం చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలే కాకుండా ఇతర గ్రామాల నుండి వచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణంలో నిండిపోయింది. వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు స్వామివారి కళ్యాణంలో పాల్గొనేందుకు ఆలయ అధికారులు అవకాశం కల్పించారు. అనంతరం స్వామి కళ్యాణం విశిష్టతను వివరిస్తూ ఆలయంలో దేవతామూర్తులకు పంచామృతాభిషేకాలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీమన్నారాయణమూర్తి ఎలా ఉన్నాడట? అయితే మాట్లాడుకుంటూ కూర్చున్నప్పుడట ఎవరైనా ప్రశ్న మాట్లాడుతూ కూర్చున్నప్పుడు మనం కూడా చేస్తుంటాం. ఆ సమయం లోపల ఈ మొర భక్తితో, విశ్వాసంతో, నమ్మకంతో తేషాం విద్యాయుక్తానాం యోగక్షేమం వహామ్యహం. కృతే సకల కళ్యాణ భాదరం యత్ర జాయతే పురుషస్తవ నిత్యం ప్రజాభిశల్లం భయో. సర్వ చేసుకుందాం. కన్యాదాతలుగా కూర్చో. స్వస్తి సర్వే గ్రహాః ఏకాదశ లక్ష్మీ నరసింహస్వామి
మంత్రపుష్పాన్ని సమర్పయామి. ఆత్మప్రక్షాన్ని సమర్పయామి.
శ్రీమద్ రమారమణ గోవింద
ఏంది అవి ఇవి ఒకటే తీరు అవుతున్నాయి.
దగ్గరికి రావాల్సి వచ్చింది. చూడండి ఎంత అద్భుతమైన చమత్కారం.
నమస్తే విశ్వవాహన నమస్తే మహాపురుష పూర్వజ.
చేతిలో కొంగు తన చేతిలో ఉన్న విషయాన్ని కూడా చేదో ఈ సంధింపడే చక్ర చక్రాలు ఆయుధాలకు చెప్పలే. అరే గదిలకి వెళ్లే వరకు బ్రహ్మలోకంలో ఉన్నవాళ్ళు ఆ పరమాత్మ అనుగ్రహించి ఆ రైతు శ్రమకి.
శ్రీహరినాథ్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఎంపీపీ జిల్లా.
ప్రముఖులు. రైట్.
దగ్గరికి రావాల్సి వచ్చింది. చూడండి ఎంత అద్భుతమైన చమత్కారం.
నమస్తే ముండరీకాక్ష నమస్తే విశ్వవాహన నమస్తే మహాపురుష పూర్వజ.
చేతిలో కొంగు తన చేతిలో ఉన్న విషయాన్ని కూడా చేదో ఈ సంధింపడే చక్ర చక్రాలు ఆయుధాలకు చెప్పలే. అరే గదిలకి వెళ్లే వరకు బ్రహ్మలోకంలో ఉన్నవాళ్ళు ఆ పరమాత్మ అనుగ్రహించి ఆ రైతు శ్రమకి.
శ్రీహరినాథ్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఎంపీపీ జిల్లా.